అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మన పొట్టిరెడ్డి సొంత పత్రిక సాక్షి, ఉంచుకున్న పత్రిక గ్రేట్ ఆంధ్ర. గ్రేట్ ఆంధ్రాకి కావలసిన నిధులు, ఆ పత్రిక నడవటానికి, ఆ పత్రికలో వార్తలు రాయటానికి కావలసిన సహకారం మన పొట్టిరెడ్డి అందిస్తుంటాడు. అఫీషియల్గా కాదు, అన్అఫీషియల్గా అందిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఈ గ్రేట్ ఆంధ్ర ఎప్పుడు వైసీపీ తరపునే మాట్లాడుతుంటుంది. వైసీపీ తరపునే వాళ్ళు ఆర్టికల్స్ రాస్తూ ఉంటారన్నమాట గ్రేట్ ఆంధ్ర. అలాంటి గ్రే గ్రేట్ ఆంధ్ర ఈరోజు వైసీపీకి వ్యతిరేకంగా, మన పొట్టిరెడ్డికి వ్యతిరేకంగా ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఏదైతే మన సంబంధించిన చిన్న పాప దేవికా రెడ్డి ఉందో, ఆ పాప డ్రామా ఉంది కదా, ఆ డ్రామాను ఉద్దేశిస్తూ ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. వాళ్ళు ఏం రాశారంటే, ఐప్యాక్ ఐప్యాక్ ప్యాకప్ చెబితే బెటరు అని చెప్పేసి పైన టైటిల్ పెట్టేసి కింద రెండు పేజీల లెటర్ రాశారు. ఏపీ మాజీ సీఎం తనను తాను నమ్ముకోకుండా నమ్ముకోకుండా ఎక్కువ నమ్మేది ఐప్యాక్ టీంనే. వాళ్ళు సీట్ అంటే సీటు, స్టాండ్ అంటే స్టాండు, అంత బ్లైండ్గా నమ్మేస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో అదే కొంప ముంచింది. పార్టీని అభిమానించే వారి అభిప్రాయం సరే, అంద అందంగా గతం మరి గతం మరిచి ఇప్పుడు ఏం చేస్తున్నారో ఇంకా వాళ్ళనే నమ్ముకుంటున్నారు. అయితే ఏది సోసో అని చెప్పేసి ఐప్యాక్ టీము గతంలో కూడా వాళ్ళనే నమ్ముకున్నారు. వాళ్ళు ఇచ్చే సర్వేని బట్టి ఈ పొట్టిరెడ్డి రాజకీయం చేశారు. ప్రజలు ఎలా తిరస్కరించారు, వాళ్ళు చేసిన డ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ డ్రామాలన్నీ కూడా జనాలు కనిపెట్టేశారు. అందుకే వైసీపీకి ఇలాంటి ఒక రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కోల్పోయిన తర్వాత కూడా ఇంకా తన పద్ధతి మార్చుకోకుండా, తన పందన మార్చుకోకుండా, పార్టీని ఎలా బలోపేతం చేసుకోకుండా, ఇలాగే గతంలో ఏదైతే ఐప్యాక్ టీం నమ్ముకొని ఎలాంటి డ్రామాలు వేశారో అదేవిధంగా ఈరోజు కూడా అదే డ్రామాలు వేస్తున్నారు. ఆ డ్రామాలు మారటం లేదు. ఆ డ్రామాలు మార్చుకోకపోతే పార్టీని మూసేయటం బెటరు అని చెప్పేసి వాళ్ళు ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. మీకు సైడ్లో కూడా పెడతాను ఆర్టికల్, మీరు స్కిప్ చేసి పాస్ చేసి మీరు ఆ ఆర్టికల్ చదువుకోవచ్చు అనమాట. సొంత పత్రిక వ్యతిరేకించింది గ్రేట్ ఆంధ్ర. రాజకీయ రాజకీయాల్లో తను తను నమ్ముకోవాలి, అంతేగాని ఎదుటి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవటం తెలుసుకోవడం మంచిది కాదు.
అలాంటి మీరు చేసిన గతంలో చేసిన మీలాంటి తప్పుల వల్లే ఈరోజు మీకు ఈ పరిస్థితి వచ్చింది. అదే పరిస్థితి రాజమండ్రిలో చిన్నపిల్లలతో కూడా మీరు డ్రామాలు ఆడించారు. అది మంచి పద్ధతి కాదు. ఇలాంటి డ్రామాలు మీరు ఆపుకోకపోతే మా ఫ్యూచర్ చాలా కష్టం అని చెప్పేసి సో అండ్ సో అని చెప్పేసి ఒక రెండు పేజీల లెటరు వాళ్ళు గ్రేట్ ఆంధ్ర రాయడం జరిగింది. ఈ గ్రేట్ ఆంధ్ర ఎప్పుడు కూడా వైసీపీ తరపునే ఆర్టికల్స్ రాస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు ఎప్పుడు కూడా గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి కావలసిన నిధులు, కావలసిన డబ్బులు అన్నీ కూడా వీళ్ళే సమకూర్చేవాళ్ళు. సో వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు ఆర్టికల్స్ రాపించుకునేవాళ్ళు. కానీ గ్రేట్ ఆంధ్ర లాంటి వాళ్ళు, ఇంకా వాళ్ళ పార్టీ సొంత పార్టీలో ఉన్న నాయకులు, ఆ సొంత పార్టీలో ఉన్న కార్యకర్తలు వాళ్ళు కూడా ఇది నిజమేనా నమ్ముతున్నారు. ఏదైతే వీళ్ళు ఫేక్ డ్రామాలు ఆడతారో, నిన్న ఆడిన డ్రామా ఏదైతే ఉందో ఇది అంతా కూడా ఒక స్క్రిప్ట్ ప్రకారమే జరిగింది. ఇకనైనా మన పద్ధతి మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో పార్టీ నడవడం చాలా కష్టం అని చెప్పేసి ఇదే అభిప్రాయం పార్టీ నాయకుల్లో ఉంది. అలాగే పార్టీ కార్యకర్తల్లో కూడా ఇదే అభిప్రాయం ఉంది. ఎన్ని రోజులని ఇదే డ్రామాలు ఆడతారు? నాకు తెలియక అడుగుతాను పొట్టిరెడ్డి, ఇదే ఇదే డ్రామాలు ఎన్ని రోజులు ఆడతారు? మీకు సిగ్గు అనేది లేదా మీకు? ఒక పక్క ప్రజలు ఈ రోజున సోషల్ మీడియా ఎలా ఉందంటే వాళ్ళు వాళ్ళ ఒక ఫోటో పెడితే వాళ్ళు పుట్టు పూర్వోత్తరాలన్నీ బైక్ బయటికి తీస్తారు. అంత అంతగా ఉంది సోషల్ మీడియా. ఇంత సోషల్ మీడియా యుగంలో కూడా మీరు అదే ఫేక్ ఫేక్ డ్రామాలు, అదే ఫేక్ ప్రచారం, అదే దొంగ మాటలు, అదే అబద్ధాలు, ఇలాగే రాజకీయం చేస్తే మీ పార్టీని మూసేసుకోవడం బెటరు. పొట్టిరెడ్డి నన్ను అడిగితే పొట్టిరెడ్డి నన్ను అడిగితే నువ్వు పార్టీని మూసేయడమే బెటరు. నీకు పార్టీ నడపడం చేత కాదు, సొంతంగా ఆలోచించడం నీకు చేత కాదు, సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం నీకు చేత కాదు, సొంతంగా నిర్ణయాలు తీసుకుని దాన్ని అమలుపరచడం నీ చేత కాదు. నీకు బ్యాక్ ఎండ్గా ఎవరో ఎవరొకరు ఉండాలి, ఎవరొకరు స్క్రిప్ట్ రాయాలి, వాళ్ళు ఎవరో వాళ్ళు వాళ్ళు ఏదో ఒకటి చెబితేనే వాళ్ళ ప్రకారమే నువ్వు వెళ్తా. కానీ నీకంటూ సొంత ఆలోచనలు, వ్యక్తిగత ఆలోచనలు, వ్యక్తిగత మనసు నీకు లేదు. అలాంటప్పుడు నువ్వెందుకు పార్టీ నడపడం, నువ్వెందుకు పార్టీ పెట్టడం? ఇదే ఫేక్ అబద్ధాలతో ఇదే ఫేక్ అబద్ధ అబద్ధాలతో ఆ వైసీపీ అనే పార్టీని స్థాపించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా ఇదే ఫేక్ అబద్ధాలు, మళ్ళీ ఇదే ఫేక్ డ్రామాలు, ఇదే ఐపాక్ డ్రామాలు ఆడి ఏం సాధించాలని? మీరు పద్ధతి మార్చుకోవాలి పొట్టిరెడ్డి. ఇలాగే రాజకీయం చేస్తే కుదరదు. మీ పందా మార్చుకోవాలి. ఈ రోజున మీ ఉంచుకున్న పత్రికే గ్రేట్ ఆంధ్ర, మీరు ఉంచుకున్న పత్రికే ఈరోజు మిమ్మల్ని వ్యతిరేకిస్తుంది, వ్యతిరేక ఆర్టికల్ రాశారు. ఇప్పుడు కూడా మీరు పద్ధతి మార్చుకోకపోతే, నాకు తెలిసి మీరు పద్ధతి మార్చుకురనుకో, మీ మీ రాజకీయం, మీ ఉనికి అంతా కూడా అంతా ఐప్యాక్ చేతిలో ఉంటుంది. ఐప్యాక్ని మీరు దూరం పెట్టలేరు. మీకు ఐప్యాక్కి మీకు మంచి మంచి సంబంధాలు ఉంటాయి కాబట్టి మీరు ఐప్యాక్ని దూరం పెట్టే ఆలోచన అయితే మీద ఉండదు. మీరు ఇలాగే రాజకీయం చేయండి, ఈసారి కూడా ఒకటి కూడా రాదు. నువ్వు కూడా గెలుస్తావు గెలవో నాకు డౌటే. ఇలాంటి రాజకీయాలు చిల్లర రాజకీయాలు చేస్తే మార్చుకోవాలి పద్ధతులు జగన్మోహన్ పొట్టిరెడ్డి గారు. జై హింద్.